మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాల దహనం కేసు విచారణ ముమ్మరంగా సాగుతోంది. నిషేధిత జాబితా, చుక్కల భూములతో పాటు 8 రకాల రెవెన్యూ దస్త్రాల దహనంతో ప్రభుత్వం సీఐడీని రంగంలోకి దింపింది. ఘటనాస్థలిని పరిశీలించిన సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ వివరాలు సేకరించారు. సీఐడీకి దూకుడుతో వైసీపీ నేతల్లో మళ్లీ ఆందోళన మొదలైంది.
వైసీపీ పాలనలో భూదందా, అక్రమాల్ని కప్పిపుచ్చే లక్ష్యంతో సాగిన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయ దస్త్రాల దహనం కేసు గుట్టు తేల్చేందుకు సీఐడీ విచారణ ముమ్మరం చేసింది. సబ్ కలెక్టరేట్లో జరిగిన అగ్ని ప్రమాదంతో దగ్ధమైన దస్త్రాల వివరాల్ని రెవెన్యూ అధికారులు సేకరిస్తున్నారు. మరోవైపు కుట్రలో గత పాలకుల హస్తముందన్న ఆరోపణల్ని నిగ్గు తేల్చేందుకు సీఐడీ విచారణ విస్తృతం చేసింది. శాంతి భద్రతల విభాగం చేపట్టిన విచారణలో సేకరించిన ఆధారాలతో సీఐడీ అధికారులు నేరుగా రంగంలోకి దిగారు. సీఐడీ విభాగాధిపతి రవిశంకర్ అయ్యన్నార్ మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆ రోజు జరిగిన ఘటనపై సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి వివరాలు సేకరించారు. అగ్నిమాపక సిబ్బందిని సంఘటన జరిగిన రోజున ఎన్ని గంటలకు ఘటనా స్థలానికొచ్చారు, మంటల్ని అదుపు చేసేందుకు పట్టిన సమయం గురించి ఆరా తీశారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ కూర్చునే ప్రాంతంలో బీరువాలు, అందులో ఉన్న ఆయిల్ క్యాన్ల గురించి అడిగి తెలుసుకోవడంతో పాటు వీడియో రికార్డ్ చేశారు. ట్రాన్స్కో అధికారుల్ని పిలిపించి విచారించారు. ప్రమాదం జరిగిన రోజు ఇచ్చిన నివేదికను వారి ముందుంచి వాటిలో ఏవైనా మార్పులున్నాయా అంటూ ప్రశ్నించి వివరాలు రాబట్టారు. ఘటన జరిగిన రోజు పరిస్థితుల్ని పునర్నిర్మించి విచారణ ముగిసిన అనంతరం రవిశంకర్ అయ్యన్నార్ వెళ్లిపోగా సీఐడీ డీఎస్పీ వేణుగోపాల్ స్థానికంగా ఉండి విచారణ సాగిస్తున్నారు. మంగళవారం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం వరకు సబ్ కలెక్టరేట్ సిబ్బందిని విడివిడిగా విచారించారు. ప్రమాదం జరిగిన రోజు రాత్రి 10:30 గంటల వరకు కార్యాలయంలో ఉన్న ఉద్యోగి గౌతమ్ తేజ, వీఆర్ఏ రమణయ్యతో పాటు సబ్ కలెక్టరేట్ సిబ్బందిని విచారించారు. కొంతమంది ఉద్యోగుల నుంచి రాతపూర్వకంగా వివరణలు తీసుకున్నారు. దస్త్రాల దహనం జరిగాక అనుమానితులుగా భావించి పోలీసుల విచారణ ఎదుర్కొన్న వైసీపీ నేతల్లో తిరిగి ఆందోళన మొదలైంది. కేసు సీఐడీకి బదిలీ అయ్యాక విచారణ మందగించడంతో ఊపిరి పీల్చుకున్న వైసీపీ నేతలకు విచారణ తిరిగి ప్రారంభమవడంతో వణుకు మొదలైంది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు మాధవరెడ్డితో పాటు పలువురు వైకాపా నేతలు తిరిగి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.